Bigg Boss season eight లో పద్నాలుగో వారం ఎలిమినేషన్ లో భాగంగా రోహిణి ఎలిమినేట్ అయింది. ఇక రోహిణి ఎలిమినేట్ అయ్యి ఇలా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిందో లేదో అప్పుడే బిగ్ బాస్ బజ్ లో పాల్గొంది. ఇక ఈ షోకి హోస్ట్ గా అర్జున్ వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా రోహిణిని షోకి ఆహ్వానించిన అర్జున్ తనదైన శైలిలో ప్రశ్నల వర్షం కురిపించారు. రోహిణి, నువ్వు ఎలిమినేట్ అవుతావని అనుకున్నావంటే నేను అసలు ఎలిమినేట్ అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకంటే ముందు నబీల్ గాని విష్ణుప్రియ గాని వీళ్ళిద్దరు ఎలిమినేట్ అవుతాననుకున్నాను, కానీ ఎక్కడ ఏ తప్పు జరిగిందో అర్థం కావట్లేదు అర్జున్ అంటూ రోహిణి చెప్పుకొచ్చింది. సరే మరి ఇప్పుడు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి మాట్లాడేద్దామా అంటే యా షూర్ అంటూ రోహిణి అంది. సరే ముందుగా నీ ఫ్రెండ్ అవినాష్ నుంచి స్టార్ట్ చేద్దాం. అవినాష్ మీద నీ ఒపీనియన్ ఏంటంటే, అవినాష్ చాలా మంచోడు, నాకు ముందు నుంచి కూడా తెలుసు. అంతేకాకుండా తను నిజంగా ఆడలేరు అన్న వాళ్ళని టాప్ ఫైవ్ లో వెళ్ళి చూపించాడు. ఇది కదా అవినాష్ చెత్త అంటూ అవినాష్ గురించి చాలా మంచిగా చెప్పింది. మరి నిఖిల్ గురించి ఏం చెప్తావు అంటే, నిఖిల్ గురించి ఏం చెప్పాలి, నిఖిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. నిఖిల్తో గేమ్స్ ఆడాలి అంటే అది చాలా టఫ్ అనే చెప్పాలి. ఏ గేమ్ అయినా సరే ఒక చిరుతపుల్లా చిరుతపులిలా మీద పడిపోతూ ఉంటాడు. కానీ ఎక్కడంటే తను ఒక చోట లాక్ అయిపోతుంటాడు, అదే ఎమోషన్స్ దగ్గర. కానీ ఇప్పుడు ఎప్పుడైతే యష్మి అలాగే పృథ్వీ బయటికి వెళ్ళారో నిజంగా తనలోని ఆటని మేము ఈ వారం చూసామంటూ నిఖిల్ నిఖిల్ ఏదైనా సరే చాలా జెన్యున్ గా మాట్లాడతాడు. అంతేకాకుండా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా సమయంలో బూతులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ నిఖిల్ మాత్రం ఎక్కడ ట్రిగ్గర్ అవ్వడు. అందుకే నాకు నిఖిల్ ఆట నచ్చుతుంది అంటూ నిఖిల్ గురించి చాలా గొప్పగా చెప్పింది రోహిణి. ఇక అలాగే మరి గౌతమ్ గురించి ఏం చెప్తావంటే, గౌతమ్ కూడా చాలా మంచి అబ్బాయి అంటే మరి నువ్వు ట్రై చేసావు కదా పర్లేదంటే ఏదో సరదాగా కంటెంట్ కోసం క్రియేట్ చేద్దాం అనుకున్నాను కానీ వర్కౌట్ అవ్వలేదు. గౌతమ్లో మైనస్ ఏంటంటే తను ఎక్కువగా కెమెరాలతో మాట్లాడతాడు. అంతేకాకుండా తను మంచోడు, ఎదటోళ్ళు ఎదవల్లాగా ప్రూవ్ చేయాలనుకుంటాడు. గేమ్ అయితే బాగానే ఆడుతున్నప్పటికీ కూడా మాటలు తూలుతూ ఉంటాడు. గౌతమ్లో మైనస్ అయితే అది అంటూ రోహిణి కుండ బదలగొట్టినట్టు బిగ్ బాస్ బజ్లో చెప్పింది. మరి విష్ణుప్రియ గురించి ఏం చెప్తావంటే, విష్ణుప్రియ అసలు బిగ్ బాస్ కి రావడమే బొక్క అనుకుంటున్నాను. ఎందుకంటే ఆమెకి ఆమెకి అసలు బిగ్ బాస్ మీదే కాన్సన్ట్రేషన్ లేదు. అంతెందుకు తన ఆడే గేమ్స్ మీద కూడా ఫోకస్ ఉండదు. ఆమెకు ఒక లక్ష్యం లేదు, టాప్ ఫైవ్ లోకి వెళ్ళాలి, నేను ఎలాగో ప్రూవ్ చేసుకోవాలని. ఏదో లక్ కలిసి వచ్చి అమ్మడు అలా దాటుకొని వచ్చేసింది తప్ప అంతకు మించి అక్కడ సీన్ ఏమి లేదంటూ విష్ణుప్రియ గురించి చాలా సంచలన వ్యాఖ్యలు చేసింది బిగ్ బాస్ బజ్లో. మరి నబిల్ గురించి ఏం చెప్తావు అంటే, నబిల్ గురించి ఏం చెప్పాలి, నేను వెళ్ళినప్పుడు నబిల్ ఆట చాలా బాగుంది, కానీ రాను రాను తన గ్రాఫ్ను తానే తగ్గించుకుంటూ వచ్చేసాడు. నాకు తెలిసి ఆయన టాప్ ఫైవ్ లో ఉండడం కూడా చాలా కష్టం అంటూ నబిల్ గురించి చెప్పుకొచ్చింది. మరి చివరిగా ప్రేరణ గేమ్ ఎలా ఆడుతుందంటే, ప్రేరణ ఒక శివంగిలాగా ఆడినా సరే మాటలు వదులుతూ ఉంటుంది. ఆమె మాట్లాడిన నా మాటలు హౌస్లో ఎవరూ మాట్లాడరు. నోటికి ఏదొస్తే అదే మాట్లాడుతుంది. గేమ్ ఆడితే సరిపోదు కదా, కాస్తంత సంస్కారం కూడా ఉండాలి అంటూ ప్రేరణకు సంస్కారం లేదన్నట్టు బిగ్ బాస్ బజ్లో సంచలన వ్యాఖ్యలు చేసింది రోహిణి. విన్నర్ ఎవరవుతారని అనుకుంటున్నావంటే ఖచ్చితంగా నిఖిల్ అవుతాడంటూ చెప్పుకొచ్చింది. అదేంటి నీ ఫ్రెండ్ అవినాష్ అంటే అవినాష్ టాప్ ఫైవ్ లోకి వెళ్ళాడు కానీ విన్నర్ అయ్యే క్వాలిటీ అయితే లేదంటూ మొత్తానికి బిగ్ బాస్ బజ్లో మాట్లాడింది రోహిణి. మరి బిగ్ బాస్ బజ్లో రోహిణి మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? కరెక్ట్గా మాట్లాడిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. మన